సాయి బంధువులందరికీ సాయి గురించి తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీలు లేని వారి కోసం కలియుగ దైవమైన ఆ బాబా గురించి తెలుసుకోవాలని ఇంతటి జ్ఞానాన్ని ప్రసాదించిన గ్రంథకర్తను స్మరించుకుంటూ వినయపూర్వకంగా నమస్కరించి పరమపావనమైన గ్రంథపారాయణాన్ని కృతజ్ఞతాభావంతో బాబాకు, గ్రంథకర్తకు అర్పణగా ప్రారంభిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడీ సాయి పరమగురుభ్యో నమః. అధ్యాయం ముప్పై రెండు. సాయి ఆదేశం లేనిదే ఎటువంటి ప్రచారము చేయవద్దు. భక్తుల ప్రశ్నలకు సమాధానాలు చెప్పవద్దు. షిరిడీ సాయిని గురువుగా భావించి శ్రద్ధగా ఆరాధించిన వారికి, విశ్వాసంతో సేవించిన వారికి, నిరంతరం ధ్యానం చేసేవారికి సాయి అనుగ్రహం వలన, ప్రేమ వలన ధ్యానంలో అద్భుత అపూర్వ అనుభవాలు కలుగుతాయి. భవిష్యత్తు విషయాలు తెలుస్తాయి. ఇతరుల రోగాలను పోగొట్టే శక్తి కలుగుతుంది. ఇతరుల ప్రశ్నలకు, సమస్యలకు సమాధానాలు లభిస్తాయి. ఎన్నో నిగూఢ తత్వ రహస్యాలు తెలుస్తాయి. ఇవన్నీ తెలియడం, కలగడం మన ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళుచున్నామని అర్థం. ఇటువంటి సమయంలో సాధకుడు మౌనంగా తెలిసిన తెలియని వాడిలా ఉండాలి. కానీ రవ్వంత తెలుసుకొని కొండంత తెలుసునన్న భ్రమలో పడి ఇతరులకు భవిష్యత్తు విషయాలు, ప్రశ్నలకు సమాధానాలు చెప్పరాదు. రోగులకు చికిత్స చేయరాదు. ధ్యాన అనుభవాలు గురువుకు తప్ప ఇతరులకు చెప్పరాదు. ఇతరులకు చెప్పవలసి వస్తే గురువు అనుమతితో చెప్పాలి. ఈ రోజులలో చాలామంది సాయి భక్తులు ఎన్నో కొన్ని అనుభవాలు పొంది సాయి నాకు ఈ వంట చేయమన్నాడు, సాయి నాకు ఈ పూజ చేయమన్నాడు, సాయి నాకు ఈ కర్మ చేయమన్నాడు అని ఇతరులకు గొప్పగా చెబుతూ గురువుల ఇతరులను శాసిస్తుంటారు. ఈ విధంగా చేస్తే నీవు సాయి కృప నుండి జారిపోతావు. నీవు ధ్యానంలో పొందే అనుభవాలు నిలిచిపోతాయి. నీ భక్తి సన్నగిల్లుతుంది. అందుకే నారద మహర్షి భక్తి స్తోత్రాలలో తాను తరించిన పిదప లోకమును తరింపచేయుటయే జ్ఞాని చేయవలసిన పని అని తెలిపారు. దీనిని బట్టి మనం తరించినప్పుడే ఇతరులకు బోధ చేయాలి. ఇది శాస్త్ర సంప్రదాయం. కాబట్టి సాయి ఆదేశం లేకుండా ఏ సమిష్టి కార్యం చేయకూడదు. చేసిన అనేక విఘ్నాలు, కష్టాలు వస్తాయి. కాబట్టి సాయి అనుమతి లేనిదే, ఆదేశం లేనిదే ఎలాంటి ప్రచారాలు చేయరాదు. చేయవలసి వస్తే సాయి ఆదేశంతో చేయాలి. సాయి అనుమతితో చేస్తే అది పాపమైన పుణ్యమవుతుంది. సాయి అనుమతి లేనిచో అది పుణ్యమైన పాపంగా మారుతుంది. సాయి ఆదేశం వలననే, సహకారం వలననే ఎనిమిది సంవత్సరాలు గుప్తంగా ఉన్న నేను వెలుగులోకి రావడం జరిగింది. రెండు అపూర్వ గ్రంథాలు అవలీలగా అపూర్వంగా రచించడం జరిగింది. జ్ఞానయజ్ఞాలు రసవత్తరంగా జరుగుతున్నాయి. షిరిడీ సాయి అనుగ్రహ పీఠం ఏర్పాటు చేయడం జరిగింది. శక్తిపాత సిద్ధి లభించింది. శక్తిపాతంతో కొన్ని వేల మందికి దివ్య అనుభవాలు క్షణాలలో కలుగుచున్నవి. ఎన్నో రోగాలు నయమవుతున్నాయి. ఎన్నో కోరికలు తీరుచున్నవి. ఎన్నో కష్టాలు దూరమవుతున్నాయి.
సాయి ఆదేశం, ఆశీస్సులు లేకపోతే ఇవన్నీ సంభవించడం బహుదుర్లభం. సాయి ఆదేశం ఎలా ఉంటుందో మీకు కొన్ని అనుభవాలు చెప్తే అవగతమవుతుంది. నేను ఈ మూడో గ్రంథం ఇప్పట్లో వ్రాయదలచలేదు. అక్టోబర్లో మొదలు పెడదామనుకున్నాను. కానీ సాయి నాతో ఎలా ఈ గ్రంథాన్ని మార్చిలో మొదలు పెట్టించారో, ఎన్ని రోజులలో పూర్తి చేయించారో మీరు ముందు మాటలో అవగతం చేసుకున్నారు. సాయి ఆదేశం ఉంటే ఇలా జరుగుతుంది. సాయి ఆదేశం వచ్చినప్పుడు సాయి ఏ విధంగా సహాయం అందిస్తారో తెలిసే ఒక అనుభవాన్ని వినండి. షిరిడీ సాయి తత్వజ్ఞాన యజ్ఞం ఒకటి సీతమ్మధారలో ఏర్పాటు చేయమని ధ్యానంలో ఆదేశం వచ్చింది. తేదీని నిర్ణయించడానికి దేవాలయానికి వెళ్ళాను. అక్కడ వారు దేవాలయం చైర్మన్ అనుమతి తీసుకోవాలని, వారు ప్రస్తుతం ఇంటిలో ఉన్నారని ఇంటికి వెళ్ళమని తెలిపారు. నాకు చికాకు వేసి, ఇది నీ ఆదేశమా లేక నా మనోభ్రమ? నిజంగా నీ ఆదేశమైతే నన్ను ఎందుకు ఇలా తిప్పుతున్నావని కోపం వచ్చి చైర్మన్ ఇంటికి వెళ్లకుండా తిరిగి వచ్చాను. ధ్యానం చేసుకోకుండా ఈ యజ్ఞాలు ఏమిటి? ఈ తిరుగుడు ఏమిటి? నిజంగా ఇది సాయి ఆదేశమైతే చైర్మన్ టెంపుల్లోనే ఉండవచ్చును కదా అని మా భార్యతో చెప్తుండగా ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ ఎవరిదో కాదు, చైర్మన్ శ్రీ రామగోపాల్ గారిది. నేను చాలా ఆశ్చర్యపోయాను. నేను ఏమీ చెప్పకనే ఆయన మీ కార్యక్రమాలు ఏమిటి స్వామి, మాకు చెప్పండి, మా సహాయం సదా ఉంటుందని పలికారు. నేను ఇందాక గుడికి వచ్చానని, మీ అనుమతి తీసుకోమని చెప్పారని చెప్పగా, ఆ దేవాలయం మాది కాదు, మీది. మీరు ఏ కార్యక్రమమైనా సంతోషంగా చేసుకోండి, తప్పక మా సహకారం ఉంటుందని చెప్పారు. దీంతో సాయి అదృశ్య హస్తం ఏమిటో, సాయి సహకారం ఏమిటో అర్థమై యజ్ఞాలు చేయడం ప్రారంభమైంది. సాధక అవగతమైందా సాయి ఆదేశం అంటే ఎలా ఉంటుందో? ఈ మధ్యన కొంతమంది సాయి భక్తులు ప్రాణిక్ హీలింగ్, రేకి నేర్చుకొని రోగాలను నయం చేయడం చేస్తున్నారు. సాయి ఆదేశం లేకుండా ఇలాంటివి చేయరాదు. చేస్తే సాయి కృప నుండి జారిపోక తప్పదు. కాబట్టి సాయి భక్తుడా, నీవు ఇతరులకు బోధించే ముందు, ఇతరులకు రోగాలు నయం చేసే ముందు, ఇతరులకు భవిష్యత్తు చెప్పే ముందు నీ జ్ఞానం ఏ పాటిదో ఆలోచించు. నీ శక్తి ఏ పాటిదో ఆలోచించు. నీకు ధ్యానంలో కలిగిన అనుభవాలన్నీ ఇతరులతో చెప్పవద్దు. కేవలం నీ గురువుకు మాత్రమే చెప్పు. కారణం, వినేవాడు సరైనవాడు కాకపోతే నీకు పిచ్చి పట్టిందని చెప్పి ఉన్న నీ భక్తిని పాడు చేస్తాడు. మరికొంతమంది నీ అనుభవాలను విని అసూయ పడతారు. సాయి భక్త అన్ని తెలిసినా ఏమీ తెలియని వాడిలా ఉండాలి. కొండంత తెలిసినా రవ్వంత తెలుసుకున్నానని వినయంగా ఉండాలి. శక్తివంతుడిగా ఉన్న శక్తిహీనుడిగా నటించాలి. తక్కువగా మాట్లాడాలి, ఎక్కువగా నేర్చుకోవాలి. ఇతరులకు చెప్పాలనే శ్రద్ధ కంటే నేర్చుకోవాలనే శ్రద్ధ ఎక్కువ ఉండాలి. అప్పుడు నువ్వు శాంతిగా బ్రతుకుతావు, పరమశాంతిలో నిలుస్తావు. కాబట్టి సాయి ఆదేశం లేకుండా ఏ చిన్న పని చేయవద్దు. ఈ విధంగా చేస్తే నీవు సాయి సంపూర్ణ అనుగ్రహానికి పాత్రుడు కాలేవు. పరమ గురు షిరిడి సాయి సమర్పణమస్తు.